రాష్ట్ర అక్క చెల్లెళ్ళకు అన్నదమ్ములకు చెడుపై విజయం సాధించి విజయం ఉత్సవాలు తీసుకునే సందర్భంగా జరుపుకునే దసరా ఉత్సవాల యావత్ తెలంగాణ ప్రజలకు దసరా శుభాకాంక్షలు తెలంగాణ రాష్ట్రంలో గత పదేళ్ళ నుండి అనేక ఒడిదికి చేరుకున్న రాష్ట్రాన్ని ఈ రెండు సంవత్సరాల్లో కొంచెం కొంచెం అభివృద్ధి వైపు పునాదులు వేసుకుంటూ పేద ప్రజలకు అత్యంత నిర్భేద ప్రజలకు వాళ్ళ సొంత ఏదైతే నివాస గృహం ఉండాలనో ఆత్మగౌరవం ఆ దిశగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై లక్షల ఇండ్లల్లో సుమారు నాలుగు లక్షల ఇరవై ఇండ్లు గల ప్రథమంగా తెలంగాణ రాష్ట్రానికి ప్రారంభించుకోవడం శుభ సూచకం ఇంకా భవిష్యత్తులో పేద ప్రజలకు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం చేయడానికి వీలు ఉంటుంది కాబట్టి ఇంతటి మంచి దసరా ఏదైతే నాలుగు లక్షల యాభై వేల ఇల్లు పదకొండు లక్షల రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉన్నారో వారు సత్యంత సంతోషంగా సన్న సన్న బియ్యం తినే ప్రజలు కూడా మూడు కోట్ల ప్రజలు కూడా అత్యంత సంతోషంగా ఈ దసరా ఉత్సవాలు జరుపుకుంటున్నారు వారందరికీ మరొకసారి ప్రత్యేకంగా